దేవుడు మనల్ని దిద్దుబాటు చేయాలంటే ఎటు నుంచి చేస్తాడు? నాయకుని నోట నుండి వచ్చే ఉపదేశం ద్వారానే కదా, నాయకుని నోట నుండి వచ్చే గద్దింపు ద్వారానే కదా, నాయకుని నోట నుండి వచ్చే ఆదరణ వాక్కు ద్వారానే కదా బ్యాలెన్స్ చేయాలి. ఆ నాయకుడినే నువ్వు పక్కన పెట్టినప్పుడు, ఆ నాయకునే నువ్వు తృణీకరించినప్పుడు మరి నీకు దైవస్వరం ఏ పక్క నుంచి వచ్చింది? నేనే వాక్యం చదువుకుంటా, నేను కూడా చేస్తా అని నువ్వు అంటావా? మంచిదే, వాక్యం చదివితే దేవుడు నీతో మాట్లాడతాడు, ప్రార్థన చేస్తే మాట్లాడతాడు, మంచిదే. కానీ దేవుడిచ్చిన నాయకత్వపు విలువ దానిదే. పాత నిబంధనలోను క్రొత్త నిబంధనలో కూడా ఆ విలువను అలానే కంటిన్యూ చేశాడు దేవుడు, చేశాడు. ఏ ఉపదేశానికి అప్పగించబడ్డారో, ఏ సత్యములో పెంచబడ్డారో అందులో స్థిరంగా ఉండాలి. గాలికి కొట్టుకొని పోయినట్టు కల్పనా కథల వైపు, లోక జ్ఞానం వైపు, వెర్రిమరి ఉపదేశాల వైపు మీరు వెళ్ళకూడదు. నాటబడిన వారై, ఒక చోట స్థిరపరచబడిన వారై, సత్యవాక్యములో వేరు పారిన వారై దేవుడు అప్పగించిన నాయకత్వం కింద విధేయతతో లోబడి ఉండాలి.